భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమవుతున్న ఎన్టీఆర్ జిల్లాకు ఏలూరు జిల్లా ఆపన్నహస్తం అందించింది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలతో జిల్లా నుండి పెద్ద ఎత్తున ఆహార పదార్థాలను సోమవారం ఉదయం జిల్లా యంత్రాంగం విజయవాడకు పంపించారు. సోమవారం ఉదయం నుండే ఆహారాన్ని తయారు చేసి 50,000 ఫుడ్ ప్యాకెట్లు, 1,00,000 బిస్కెట్ ప్యాకెట్లు, 1,00,000 పాల ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ ప్యాకెట్లు, 30,000 బ్రెడ్ ప్యాకెట్లు, 50,000 కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలను సిద్ధం చేసి రోడ్డు మార్గాన విజయవాడకు వాహనాల ద్వారా పంపించారు. ఏలూరులోని గోకుల్ కళ్యాణ మండపం, ఇతర క్యాటరింగ్ల వద్ద యుద్ధ ప్రాతిపదికన ఆహార పదార్థాలను జిల్లా యంత్రాంగం తయారు చేయించింది. గోకుల్ కళ్యాణ మండపంలో ఆహార పదార్థాల తయారీని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి స్వయంగా పరిశీలించారు. నాణ్యతతో కూడిన ఆహార తయారీ, ఆహార తయారీకి ఉపయోగించే కాయగూరలు, బియ్యం తదితర వస్తువుల నాణ్యతను కలెక్టర్ వెట్రిసెల్వి దగ్గరుండి పరిశీలించారు. ఆహార తయారీ అనంతరం జిల్లా అధికారులతో కలిసి రుచి చూసి సంతృప్తి వ్యక్తం చేశారు. ఆహార తయారీ నుండి ప్యాకింగ్ వరకు ఎక్కడా ఎటువంటి పొరపాట్లు జరగకుండా ఉండేందుకు జిల్లా అధికారులు స్వయంగా పర్యవేక్షించాలని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో joint collector Dhatri Reddy, DRDA PD Vijayaraju, RWSSC Satyanarayana, RDO NSK Khajavali, Eluru నగరపాలక సంస్థ కమిషనర్ భానుప్రతాప్, గృహ నిర్మాణ శాఖ పీడీ ఏ శ్రీనివాస్, ఏలూరు తహసీల్దార్ శేషగిరి, ఏలూరు నగరపాలక అధికారులు ఆహార పదార్థాల తయారీని దగ్గరుండి పర్యవేక్షించారు. పాల ప్యాకెట్ల రవాణాను డిపిఓ తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ పర్యవేక్షించారు. 50,000 ఫుడ్ ప్యాకెట్లు, 1,00,000 బిస్కెట్ ప్యాకెట్లు, 2 లక్షల వాటర్ ప్యాకెట్లు, 30,000 బ్రెడ్ ప్యాకెట్లు, 50,000 కొవ్వొత్తుల అగ్గిపెట్టెలను ప్రత్యేక వాహనాల్లో అధికారులు విజయవాడకు పంపించారు.
మీ హౌసింగ్ సపరేట్గా నడిచిన టార్గెట్ గెట్ it done. 30 minutes ఇప్పుడు జనరేటర్ రావాలి, పని మొదలు. వాలంటీరా ఫోర్స్ఫుల్గా చేస్తున్నారు. మేము చైల్డ్ లేబర్ని ఏమీ చేయము, కానీ if you wants to do something for society.